ఉదయాణి టీవీ ప్రేక్షకులకి నమస్కారం వార్త చదువుతుందని శిరీష ఈనాటి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు మా గేట్లు ఎప్పుడూ తీసే ఉంటాయి ప్రతి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు శ్రీనన్న దినేష్ చూసుకున్న విధంగా ప్రతి కార్యకర్తని గుర్తుంచుకుంటాం ఇరవైన ఆత్మీయ సమావేశం కొవ్వూరు టీడీపీ అభ్యర్థి భేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోవూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు కార్యకర్తలతో ఈ నెల ఇరవైన ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి రెడ్డి గారు స్పష్టం చేశారు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు తప్పకుండా ఈ ఆత్మీయ సమావేశానికి హాజరై విజయవంతం చేయాలని ఆమె కోరారు కోవూరు నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తకి తాను అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు సోమవారం మాజీ ఎమ్మెల్యే పోలం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు దినేష్ రెడ్డి దినేష్ రెడ్డి గారితో భేటీ అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు ప్రతి కార్యకర్త గౌరవానికి భంగం కలగకుండా పనిచేస్తామని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు స్పష్టం చేశారు ఈరోజు కోవూరు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను అందుకు సీనన్న దినేష్ సహకారంతో కలిసి పోటీ చే వాళ్ళ ఆధ్వర్యంలో ప్రచారం జరపాలనుకుంటున్నాను అదేవిధంగా రేపు ఇరవయో తేదీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయబోతున్నాము దానికి కార్యకర్తలందరూ తెలుగుదేశం కార్యకర్తలందరూ ఇచ్చేసి అక్కడ పరిచయ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడున్న ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ తప్పకుండా ఇస్తాము ఈ ఇప్పటి వరకు మిమ్మల్ని అందరినీ సీనన్న దినేష్ ఎలా చూసుకున్నాడో అదే విధంగా మేము కూడా ఆదరిస్తాము మీరందరూ ఏ సమస్యన్నా నా ఇంటికి రావచ్చు నా ఆఫీస్కి రావచ్చు నేను వెళ్ళవేళ్ళ అందుబాటులో ఉంటాను కాబట్టి ఎవరు కూడా నేను అందుబాటులో ఉండనేమో అనే ఆలోచనకి ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టండి ఎప్పుడైనా మీరు మా గేట్లు ఎప్పుడు తీసే ఉంటాయి మీరు అందరూ రావచ్చు మీకు ఏ సమస్యలు ఉన్నా చెప్పుకోవచ్చు అన్ని మండలాల్లో ఆఫీసులు ఓపెన్ చేస్తున్నాం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం కాబట్టి అందరము కలిసి కట్టుగా పనిచేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి అదే మనందరి కోరిక థ్యాంక్ యూ